కొడుకు రెడ్డి గారు నాకు బాగా పరిచయాలు గనక వాళ్ళ ఆత్మతో నేను కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నించాను అంటే రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఈరోజు బ్రతికుంటే షర్మిలాని ఏ విధంగా అడ్డుకునేవారు అన్న విషయం నాకు బయల్ బయలుపడింది రాజకీయాలు అంటేనే అతి దరిద్రం మోస్ట్ కరప్షన్ అసలు ఇంత దరిద్రం అయిన రాజకీయాలు రెండు వందల దేశాల్లో మన దేశంలో తప్ప ఇంక ఏ దేశాల్లో ఇంత డెమోక్రసీ పేరు మీద ఇంత ఘోరమైన దుస్థితికి రాజకీయాలు చేరుకుంటాయి అని నేను అనుకోలేదు రాజారెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఆత్మ తీవ్రంగా channel